నల్గొండ మున్సిపాలిటీ దేశంలోనే మూడు లక్షల లోపు జనాభా కలిగిన నూట ముప్పై ఒక్క పట్టణాలతో పోటీపడి స్వచ్ఛ వాయు సర్వేక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో రెండో స్థానం సాధించింది. అన్ని మున్సిపాలిటీల మీద పర్యావరణం, అటవీ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం కింద నిర్వహించబడిన స్వచ్ఛ వాయు సర్వేక్షణలో రెండో స్థానం సాధించింది. రాజస్థాన్లోని జైపూర్లో జరిగిన స్వచ్ఛ వాయు దివస్ కార్యక్రమంలో పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల మంత్రి భూపేంద్ర యాదవ్ చేతుల మీదుగా అవార్డుతో పాటు ఇరవై ఐదు లక్షల రూపాయలను ప్రోత్సాహక బహుమతిగా అందుకుంది. ఈ అవార్డును Nalgonda municipal chairman Burri Srinivasa Reddy, municipal commissioner Musab Ahmed అందుకున్నారు. నల్గొండ మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ కాలుష్యాన్ని తగ్గించేందుకు నిరంతరం నీటిని చల్లుతున్నామని తెలిపారు. ఎలక్ట్రానిక్ వాహనాలను ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. పర్యావరణవేత్త సురేష్ గుప్తా మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం నిరంతరం కృషి చేస్తున్నామని తెలిపారు.
ఏడవ తారీఖు జైపూర్, రాజస్థాన్ జైపూర్లో రాజస్థాన్ ముఖ్యమంత్రి మరియు central forest and environmental minister గారి చేతుల మీదుగా నల్గొండ మున్సిపాలిటీ స్వచ్ఛవాయు సర్వేక్షణలో బిలో త్రీ ల్యాక్స్ పాపులేషన్లో దేశంలో రెండవ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ ర్యాంక్ కొరకు నల్గొండ పుర పురపాలక సంఘం air quality P M ten sixty one నుండి ఫిఫ్టీ ఫైవ్కి తగ్గించడం జరిగింది. ఈ మనం పొల్యూషన్ అనేది మనము తగ్గించడానికి మనం నల్గొండ మున్సిపాలిటీ డివైడర్ మధ్యలో చెట్లు and plantation, bulk plantation, Miyawaki plantation, పట్టణ ప్రకృతి వనాలు, వన్ థర్టీ వన్ సిటీస్లో మనకు నల్గొండ అనేది బిలో త్రీ ల్యాక్ పాపులేషన్లో మనకు సెకండ్ మనకు సెకండ్ స్టేజ్లో వచ్చింది. దీనికి మనకు award and twenty five lakhs reward additional amounts ఇవ్వడం జరిగింది.
సో ముందుగా ఆ, నల్గొండ ఆ, మున్సిపాలిటీకి నల్గొండ ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సో స్వచ్ఛ వాయు ఆ, సర్వేక్షణలో ఆ, నల్గొండకి ఆ, అవార్డు రావడం చాలా సంతోషంగా ఉన్నది. వాయు కాలుష్యం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఆ, ఒక సామాన్యుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈ స్వచ్ఛ వాయు ఆ, వచ్చినటువంటి అవార్డులలో నేను కూడా భాగస్వామ్యం అయినందుకు.